Question news ఛానల్కు స్వాగతం. నా పేరు గంగాధర్. ఈరోజు ప్రధాన వార్తలు. విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం, అప్రమత్తమైన పోలీస్ సిబ్బందితో తప్పిన పెను ప్రమాదం. విశాఖపట్నం కోర్బా ఎక్స్ప్రెస్లోని B six, B seven, M one కంపార్ట్మెంట్లో ఆదివారం మంటలు చెలరేగడంతో స్టేషన్లో ఉన్న పోలీసు అధికారులు, ఫైర్ సిబ్బంది అప్రమత్తమై మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ప్రమాద ఘటనలో ప్రయాణికులకు ఎటువంటి గాయాలు కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని పోలీసులు తెలిపారు.
నాలుగు బోగిలు ఏసీ బోగిలే, కోర్బా ఎక్స్ప్రెస్ బోగిలు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. నాలుగు బోగిలు మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ షీట్లు, పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి పది గంటల సమయానికి ఈ ప్రమాదం జరిగింది. కానీ ప్రయాణికుడికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదానికి గల కారణాలు కొద్దిసేపులో తెలుస్తుంది. ప్రస్తుతంగా.
అనకాపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధే తన ధ్యేయమని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు. ఆదివారం తన క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అనకాపల్లి రైల్వే స్టేషన్ మోడర్న్ స్టేషన్గా తీర్చిదిద్దుతామని, అనకాపల్లి రాజమహేంద్రవరం ఆరు లైన్ల రోడ్లు విస్తరిస్తున్నట్లు తెలిపారు. అలాగే నర్సీపట్నం, తుని, చోడవరం మీదుగా రహదారులు అభివృద్ధి చేస్తున్నట్లు ఈ ప్రతిపాదికన మంత్రి నితిన్ గడ్కరీకి తెలిపినట్లు సీఎం రమేష్ తెలిపారు. ఇంకా అనేక అభివృద్ధి పనుల గురించి ఆయన మీడియా సమావేశంలో వివరించారు.
మొట్టమొదటిగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు అనుమతించిందో దానికి సీరియస్గా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి చెప్పడం, ముందుగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా మద్దతు తెలపడం ఈరోజు ఒక సంతోషకరమైన విషయం. సుప్రీంకోర్టులో చాలా రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న ఇష్యూ ఈరోజు ప్రధానమంత్రి గారు చొరవతో ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పాడో అది ఈరోజు అనకాపల్లి రైల్వే స్టేషన్ను మోడర్న్ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్దడానికి అక్కడ పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది. దాన్ని కాకుండా మళ్ళీ నన్ను పిలిచి ఇంకా కూడా ఇంకా ఏ విధమైన సదుపాయాలు కావాలి, ఏ విధమైన అక్కడ మీకు మెరుగైన సదుపాయాలు కావాలన్నా మిగతా స్టేషన్లో కూడా చూసి దీంట్లో ఏదైనా మిస్ అయ్యింటే కూడా నేను పెట్టిస్తానని చెప్తే నేను ఒక కన్సల్టెంట్కి ఇవ్వడం జరిగింది. ఒక అధునాతన రైల్వే స్టేషన్ ఇక్కడ చేసేదానికి కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారు మాడుగుల చోడవరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్ చూడమన్నారో, కలెక్టర్ గారు ఆర్డీఓలు మొన్ననే వచ్చారు, కొత్తగా ఎంఆర్ఓలు కూడా వేయడం జరిగింది. ఎక్కడైతే ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ స్థలం కానీ కొంత ప్రైవేట్ స్థలం కానీ తీసుకొని అనుగుణంగా ఉండే ప్లేసులు త్వరలోనే ఈ నెలలో ఫైనలైజ్ చేస్తామని చెప్పి.